అందరికీ నమస్కారం. కర్కాటక రాశిలో జన్మించిన వ్యక్తులు జాతకరీత్యా తమ అదృష్టాన్ని సులభంగా ఎలా పెంచుకోవచ్చో తెలిపే జ్యోతిష రహస్యాలను ఈ వీడియోలో మీకు తెలుపుతున్నాము. కర్కాటక రాశి వ్యక్తులు ఈ వీడియోలో తెలుపుతున్న సూచనలను ఆచరించడం ద్వారా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో బాగా రాణించి జీవితంలో మంచి పురోగతి సాధించవచ్చు. ఈ వీడియోలో తెలుపుతున్న సలహాలు, సూచనలు కర్కాటక రాశి వ్యక్తులకు విశేషమైన గ్రహబలం, అదృష్ట బలం మరియు జాతక బలం లభించేలా చేస్తుంది. కర్కాటక రాశి వ్యక్తులకు సోమవారం మరియు గురువారం అదృష్ట రోజులుగా ఉంటుంది. అలాగే రెండు, ఏడు మరియు తొమ్మిది అదృష్ట సంఖ్యలుగా ఉంటుంది. కావున కర్కాటక రాశి వ్యక్తులు ముఖ్యమైన పనులను అదృష్ట రోజులు, అదృష్ట సంఖ్యల ప్రకారం చేయడం వలన విజయావకాశాలు పెరుగుతుంది. కర్కాటక రాశి వ్యక్తులకు తెలుపు, ఎరుపు మరియు పసుపు రంగులు అదృష్ట రంగులుగా ఉంటుంది. ఈ రంగు దుస్తులను తరచూ ధరించడం వలన కర్కాటక రాశి వ్యక్తులకు మంచి అదృష్టం ఉంటుంది. మంచి జాతక బలం మరియు అదృష్ట బలం కొరకు సోమవారం రోజులలో శివాలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించి పార్వతీదేవి అమ్మవారిని, శివుడిని పూజించాలి. శివునికి అభిషేకాలు చేయాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరము వంటివి సమర్పించి చంద్రుని అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు ప్రార్థించాలి. శివుడు మరియు పార్వతీదేవి లేదా శ్రీ లలిత అమ్మవారి యొక్క మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. సోమవారం రోజున నియమంగా ఉండాలి. సోమవారం నాడు ఉపవాసం కూడా ఆచరించవచ్చు. మంచి జాతక బలం మరియు అదృష్ట బలం కొరకు ప్రతినిత్యం లేదా తప్పనిసరిగా ప్రతి శుక్రవారం ఓం శ్రీ మాత్రే నమః మంత్రాన్ని మూడు నిమిషాలు అంతకన్నా ఎక్కువగా మీకు వీలైనంత సమయం పఠించండి. ఈ మంత్రాలను శివాలయాలకు వెళ్ళి పఠించడం మరింత శుభప్రదం. సోమవారం రోజులలో శివాలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం వలన మనసు నిలకడగా లేకపోవడం, అనవసర భయం, అనేక విషయాలలో అనుమానం, విద్యలో అభివృద్ధి లేకపోవడం, తల్లిగారి యొక్క ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం, స్త్రీలతో విరోధము, మానసిక వ్యాధులు, రాత్రులు సరిగ్గా నిద్ర పట్టకపోవడం, అధికమైన కోరికలు, శరీరం యొక్క ఎదుగుదల సరిగ్గా లేకపోవడం, బరువు తక్కువగా ఉండటం, స్త్రీలకు గర్భాశయ వ్యాధులు వంటి కష్టాలు తొలగిపోతుంది.
అలాగే సోమవారం రోజులలో శివాలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం వలన మీకు మానసిక శాంతి, మంచి సౌందర్యము, ముఖ వర్చస్సు, అందరూ మెచ్చుకునే వ్యక్తిత్వము, భావోద్వేగాలపై నియంత్రణ, సంపదలు, కీర్తి ప్రతిష్టలు, క్లిష్టమైన పనులలో విజయం, మంచి మానసిక ఆరోగ్యము వంటి అనుకూల ఫలితాలు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.